హాయ్ అండి, welcome back to my channel shannuyashuvlogsకి స్వాగతం. అందరికీ బతుకమ్మ పండుగ శుభాకాంక్షలు అండి. తెలంగాణ ఆడపడుచులకు ఇష్టమైన పండుగ అంటే బతుకమ్మ పండుగనే కదండి. నాకైతే చాలా చాలా ఇష్టం అండి. నా అలాగనే మీకు కూడా ఇష్టమైతే నాకైతే కామెంట్ చేయండి. ఫస్ట్ అయితే నేను ఈరోజైతే ఎంగిలిపూల బతుకమ్మ అయితే రెడీ చేస్తున్నాను. దానికోసం ఇట్లా గిన్నెలతో వాటర్ తీసుకొని వాటర్లో కొంచెం పసుపు కుంకుమ అయితే వేస్తున్నాను. దీని మీద అయితే ఒక ప్లేట్ అయితే పెడుతున్నాను. ఈ ప్లేట్లోనే మనం ఇప్పుడు బతుకమ్మ అనేది చేస్తామండి. ఇంకా మార్నింగ్ పూజ మొత్తం కంప్లీట్ చేసేసుకొని ఇంకా ఇంట్లో అయితే ఈ మందార పూలన్నీ ఇంట్లో అండి, మన గార్డెన్లో. ఇంకా నాకైతే ఈ రోజు అయితే అస్సలు బంతి పూలే దొరకలేవు. మార్నింగ్ చాలా షాప్లో చూసాము, అసలు అన్ని షాపులు బంతి పూలు అయిపోయాయంట. కొంచెం లేట్ వెళ్తే ఇంకా అయిపోతాయి కదండి. ఇంకా చామంతి పూలు కొన్ని రోజెస్ ఉంటే ఇంకా అవే తీసుకొని వచ్చేసాము. ఇంకా నేనైతే ప్లేట్ మీద అయితే ఇలా పసుపు కుంకుమ అయితే వేసుకొని ఆకులు అయితే పెట్టేస్తున్నాను. నేనైతే బతుకమ్మ ఎలా చేశానో ఈ వీడియోలో చూపిస్తానండి. మీకు నచ్చితే నా ఛానల్ అయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలా మా దిక్కైతే ఇలా చేస్తారండి. కొంతమంది పీట మీద పెట్టుకొని చేస్తారు, కొంతమంది ఇలా గిన్నెలో వాటర్ వేసుకొని ఇలా వాటర్ మీద అయితే ప్లేట్ పెట్టుకొని ఇలా చేస్తారు. మీ దిక్కు ఎలా ఉందో కూడా నాకు కామెంట్ చేయండి. చాలా మందికి పీట మీద కూడా పెట్టుకొని చేస్తారు. ఇలా మొత్తం నేనైతే వాటర్ మీద ఇట్లా వాటర్ పెట్టాను గిన్నెలో, దాని మీద ప్లేట్ పెట్టుకొని ఇలా ప్లేట్లో కూడా కొంచెం పసుపు కుంకుమ వేసి మళ్ళీ ఆకులు పెట్టాను. ఆకుల మీద కూడా కొంచెం పసుపు కుంకుమ వేసాను. ఇప్పుడైతే ఇంకా పూలతో అయితే మొత్తం బతుకమ్మ చేయడం అయితే స్టార్ట్ చేస్తున్నాను. నేను ఇక్కడ మందార పూలు, చామంతి పూలు అండ్ గుమ్మడి పూలు, ఇంకా మా ఇంట్లో పూసిన నూరు వరాహాల పువ్వు, జాజి పూలు, గులాబీ పూలు ఇలా అయితే అన్నీ మన గార్డెన్లో పూసినాయి కొన్ని కొనుక్కొచ్చినాయి. ఇవి అయితే తీసుకున్నాను. ఇంకా మిడిల్లో పోయడానికి అయితే ఆకులు కావాలి కదండి. ఇక్కడ ఆకులు కూడా తీసి రెడీగా పెట్టుకున్నానండి. మిడిల్లో కడుపులో పోయడానికి అయితే ఈజీగా ఫస్టే ఉంటే మనకు చూసారా ఇలా వేసేసుకుంటాం. ఈజీగా ఉంటే మనకు తొందరగా బతుకమ్మ అయితే రెడీ అయిపోతుంది కదండి. ఇంకా అన్నీ రెడీ పెట్టుకున్నాక బతుకమ్మ చేయడానికి అయితే కూర్చోవాలండి. ఇలా ఆకులన్నీ మిడిల్లో అయితే వేసేసుకుంటున్నాను. మనకు మిడిల్లో ఆకులు వేయకపోతే బతుకమ్మ మన దగ్గరకు వచ్చేస్తుంది. అందుకోసమే ఈ ఆకులు కూడా ఫస్ట్ మనం రెడీ చేసి పెట్టేసుకోవాలా. ఇంకా చిన్న బతుకమ్మ కదండి, ఇంకా చిన్ననే చేశారు, మరి ఎక్కువ పెద్దగా ఏం చేయలేను. ఇంకా పెద్ద బతుకమ్మ వచ్చి పెద్దగా చేసుకుంటాం కదా. ఇలా మందార పూలు అయితే పెట్టేశాను. ఇవన్నీ ఇంట్లో పూసినాయండి పూలు అయితే. ఇంకా చామంతి పూలే కొనుక్కొచ్చింది జస్ట్. ఇంకా ఇందులో స్పెషల్ ఏంటి ఈ బతుకమ్మలో గౌరమ్మని చేస్తాం కదా మనం. ఈ రోజైతే పసుపు గౌరమ్మని చేయము. చాలామందికి తెలుసు, కానీ తెలియని వాళ్ళకైతే చెప్తున్నాను. నెక్స్ట్ చూపిస్తానండి మేము ఎలా చేస్తామో గౌరమ్మను కూడా. ఇందులో అయితే మొత్తం ఇక్కడైతే నేను నెక్స్ట్ చామంతి పూలు అయితే పెడుతున్నాను. ఇవైతే బయట నుంచి కొనుక్కొచ్చినాయండి. ఇంకా ఇదైతే ఎంగిలి పూల బతుకమ్మ అంటారు కదండి. ఈ రోజైతే ఫస్ట్ రోజు. ఇంకా 5 డేస్ ముందైతే బొడ్డమ్మని కూడా ఆడినారా అండి మీరైతే? మేమైతే ఇంకా బొడ్డమ్మ ఇటు దగ్గర చాలామంది ఆడలేరండి. మేము కూడా ఆడలేము, మాకు కూడా లేదు. ఇట్లా చాలామంది ఆడతారు కదా బొడ్డమ్మని. ఇంకా మా మమ్మీ వాళ్ళ సైడ్ అయితే పుట్టమన్ను తెచ్చి పుట్టమన్నుతోని 5 స్టెప్స్ లాగా కట్టి బొడ్డమ్మని చేస్తారు. ఇంకా దానికి డైలీ జాజు రాసి పువ్వులన్నీ చేంజ్ చేస్తాము. అడిది అలా ఉంటుంది, ఒక్కొక్క సైడ్ ఒక్కొక్క రకం ఉంటుంది కదా.
ఇలా అయితే మొత్తం పూలు అయితే పెట్టేశాను. ఇంకా అది కూడా బాగుంటుందండి బొడ్డెమ్మ 5 డేస్. ఇంకా ఈ పెత్ర అమావాస్యకి ముందు రోజు బొడ్డెమ్మ ఆడతాం చూడు, అది ఇంకా పుట్టమన్ను ఎక్కడుందో అది అయితే తెచ్చి దాంట్లో ఇంకా కొంచెం మట్టి కలిపి 5 స్టెప్స్ లాగా వేసి ఇంకా ఆ బొడ్డెమ్మ అయితే అలా రెడీ చేస్తాము. ఇంకా పూల బతుకమ్మ అయితే ఇలా చేస్తామండి. ఇలా మధ్యలో అయితే ఫ్లవర్స్ అయితే వేసేస్తున్నాను. ఇలా చాలా హ్యాపీ అనిపిస్తుందండి బతుకమ్మ పేరుస్తుంటే. నాకు ప్రతిసారి నాకు బతుకమ్మ పండుగ అంటే చాలా ఇష్టము. చిన్న ఉన్నప్పటి నుంచి ఎప్పుడు ఇలా ఇంట్లో పూసిన పూలన్నీ తెంపుకొచ్చుకొని అన్నీ మంచిగా పేర్చుకొని బతుకమ్మని అయితే చేసుకుంటాం. చాలా అంటే చాలా బాగా అనిపిస్తుంది. అంటే అందరి ఆడవాళ్ళకి ఇష్టమైన పండుగ కదండి నాకు, అందుకోసమే చాలా హ్యాపీగా అనిపిస్తుంది. ఇంకా ఇంకో ఇలా అయిపోయింది కదా. ఇప్పుడు మెయిన్ దీంట్లో ఏం పెడతానంటే గౌరమ్మని ఎలా పెడతానంటే, అంటే తెలియని వాళ్ళ కోసం అయితే చెప్తున్నాను. చాలా మటుకు తెలుసు, కొంతమందికి తెలియదు కదండి. మధ్యలో చాలామంది ఫ్లవర్స్ కూడా పెడతారు. అలా కాకుండా ఇంకా ఇలా కూడా పెడతారండి. గుమ్మడి పువ్వు ఉంటుంది కదండి, గుమ్మడి పువ్వు మధ్యలో గౌరమ్మ ఉంటుంది, దాన్ని గౌరమ్మ అనాలా. ఈరోజైతే ఇలా గౌరమ్మని మనం ఎలా తీయాలా ఎలా చూపించాలో మీకు అయితే ఈ వీడియో మొత్తం చూపిస్తున్నా అండి. తెలియని వాళ్ళ కోసం అయితే ఇలా చూపిస్తున్నాను. ఇలా గౌరమ్మని ఇలా ఆకులని మెల్లగా పువ్వు చుట్టూ ఉన్న రెక్కలు ఉంటాయి కదండి, ఆకు రెక్కల్ని ఇలా మెల్లగా ఇట్లా అనుకోవాలండి. ఫ్లవర్స్లో మిడిల్లో అయితే మనకి గౌరమ్మ ఉంటుంది. ఇలా మొత్తం అవి తీసేసుకొని మిడిల్లో మాత్రం జాగ్రత్తగా ఉంచుకోవాలండి. చాలా స్లోగా చేయాలి ఈ పని, ఎందుకంటే మిడిల్లో గౌరమ్మ ఉంటుంది కదండి. ఇంకా నేనైతే రెండే రెండు ఫ్లవర్స్ తెచ్చుకున్నాను, ఎందుకంటే పెద్ద బతుకమ్మ ఒకటి, చిన్న బతుకమ్మ. అంటే చిన్న బతుకమ్మ కూడా చేస్తానండి, చూపిస్తాను నెక్స్ట్ కొంచెం వెనక. ఫస్ట్ అయితే ఇవైతే తీసి పెట్టుకుందామని చూస్తున్నాను. చూసారా, ఇలా ఇలా మెల్లగా తీసుకోవాలా, మనకి గౌరమ్మకి ఎక్కడ తాగకూడదు. ఇంకా నేనైతే స్లోగా తీస్తున్నానండి, చాలా స్లో చేసే ప్రాసెస్ అయితే ఇది. ఇంకా చూసారా అండి మిడిల్లో గౌరమ్మ, ఇలా మనకైతే గౌరమ్మ ఉంటుంది. ఇగో రెండు వెళ్ళాయా. ఇప్పుడు చిన్న బతుకమ్మ ఒకటి, పెద్ద బతుకమ్మ ఒకటి అని రెడీ చేసుకున్నాను. ఇంకా ఆకులన్నీ వీటికైతే ఇట్లా చుట్టూ పెట్టేసుకుంటాను. ఆకుల రెక్కలు ఇవైతే పెట్టేసుకొని మిడిల్లో మొగ్గలాగా ఉంటుంది కదా, దాన్ని గౌరమ్మ తల్లి అని అంటారు. గౌరమ్మ తల్లిని అయితే ఇట్లా మిడిల్లో అయితే పెట్టేసుకుంటాను. ఇగో చూసారా, ఇదైతే పెట్టేస్తున్నాను. చాలామంది ఇటు దిక్కు ఇలానే పెడతారండి, ఇంకా పెట్టని వాళ్ళ కోసం అయితే చెప్తున్నాను. ఇంకా చూసారా, ఇది గౌరమ్మ మిడిల్లో అట్లా సెంటర్లో మనమైతే పెట్టాలి. అది పెట్టక ఇట్లా స్టిక్ లాగా పెట్టి అగరబత్తి పుల్ల ఇట్లా ఉంటాయి కదండి, అగరబత్తి స్టిక్ తెచ్చి దానికి బ్యాక్ సైడ్ ఇట్లా ఒత్తి లోపలికి వస్తే మనకు మంచిగా కూర్చుంటుంది అమ్మ గౌరమ్మ తల్లి. ఇంకా గౌరమ్మ చుట్టూ అయితే ఎర్ర పూలు పెట్టేసేయాలండి. ఇంకా గౌరమ్మ తల్లి ఎర్ర పూల మధ్యలో చూడండి ఎంత బాగా అనిపిస్తుంది మన గౌరమ్మ తల్లి. ఇప్పుడు చూసారా, ఇలా మన పెద్ద బతుకమ్మ అయితే కంప్లీట్ అయిందండి. చాలా బాగుంది కదండి, నాకైతే చాలా మంచిగా ముద్దుగా అనిపించిందండి. ఇంకా ఎర్ర పూల మధ్యలో గౌరమ్మని పెడితే ఇంకా చాలా బాగుంటుంది కదా. ఇలానే ఇప్పుడు పెద్ద బతుకమ్మ అయిపోయినాక నెక్స్ట్ చిన్న బతుకమ్మను కూడా ఇలానే సేమ్ చేసుకోవాలండి.
మీరు 9 డేస్ బతుకమ్మ చేస్తారా? చాలా మటుకు చేయరు కదండి. చాలా మటుకు 1 డే చేస్తారు, తర్వాత చేస్తారా లేదో కూడా నాకు కామెంట్ చేయండి. ఇలా చిన్న బతుకమ్మ కూడా సేమ్ గిన్నెలో వాటర్ తీసుకొని ప్లేట్ పెట్టేసుకొని ఇంకా పసుపు కుంకుమ వేసాను. ఆకులు వేసుకొని దాని మీద కూడా ఆకులు వేసేసి పసుపు కుంకుమ వేసేసి ఆకుల మీద ఇట్లా ఫ్లవర్స్ అయితే పెట్టి సేమ్ పెద్ద బతుకమ్మ ఎలా చేశానో చిన్న బతుకమ్మను కూడా అలా చేశాను. గుమ్మడి ఆకులు కూడా గుమ్మడి పెటల్స్ కూడా పైన పెట్టేశాను. ఇప్పుడు దీంట్లో కూడా ఇట్లా గౌరమ్మని పెట్టి గౌరమ్మ చుట్టూ ఎర్ర పూలు పెట్టాను. రెండు బతుకమ్మ అయితే మన అయితే కంప్లీట్ అయినాయి. చూసారా అండి ఎంత బాగున్నాయి. రెడ్, ఎల్లో, ఇంకా రెడ్, వైట్, ఎల్లో 5 వెరైటీస్ రకాలైతే అయినాయండి ఫ్లవర్స్ అయితే. చూసారా, ఇలా మొత్తం మన రెండు బతుకమ్మలు అయితే మంచిగా కంప్లీట్ అయిపోయినాయండి. మరీ పెద్దగా కూడా చేసుకుని చేయలేనండి, ఎందుకంటే ఈరోజు మామూలుగా ఇంట్లోనే ఆడతామండి. బయట మాత్రం బయట కూడా ఆడతాము. ఇంకా ఎలా ఆడాము మొత్తం అయితే మీకు ఈ వీడియోలో అయితే చూపిస్తానండి. చాలా అంటే చాలా బాగా ఆడతాము మేము ప్రతి ఇయర్. ఇక ఇప్పుడైతే రెండు బతుకమ్మలు అయితే పెట్టేసి ఇంకా పసుపు కుంకుమ అయితే వేసేస్తున్నానండి. కొంచెం అయినాక మనం వెళ్ళేటప్పుడు దేవుడికి నైవేద్యము, బతుకమ్మకి నైవేద్యము, అగరబత్తులు అయితే ముట్టించుకొని బయటకైతే తీసుకొని వెళ్తాము. ఇలా మొత్తం అయితే అయిపోయింది. ఇంట్లో మార్నింగ్ పూజ కూడా కంప్లీట్ అయిపోయింది. ఇంకా మా బతుకమ్మ కూడా కంప్లీట్ అయిందండి. మీకు నచ్చిందా అండి? నచ్చితే ప్లీజ్ నా ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. నెక్స్ట్ వీడియో కూడా అప్లోడ్ చేస్తా, అది కూడా చూడండి. మేము బతుకమ్మ ఎలా ఆడాం, ఎంత బాగా ఆడాం కూడా మీకు చూపిస్తాను. Thank you అండి. బాయ్.